Welcome to First Guru TV. Ashada Masam వచ్చిందంటే చాలు మహిళలకు లేదా కొత్తగా పెళ్ళైన వారికైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే ఆషాఢ మాసం మహిళలు ఎక్కువగా షాపింగ్లు చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలోనే ప్రత్యేకంగా మనకు పేడ కల్యాపుగా చల్లుతూ ఉంటారు. దాంతోపాటుగా ఈ పేడ చల్లడం వల్ల అసలు ఏం జరుగుతుంది, ఆషాఢ మాసం ఆచారాలు ఏంటి, అయితే దీని వెనకున్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఆషాఢ మాసంలో నిజంగా మీరు ఈ నియమాలు ఎటువంటి నియమాలు పాటిస్తున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆషాఢ మాసం అంటేనే కొత్త దంపతులకు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా మహిళలు పుట్టింటికి వెళ్ళడం, అలాగే ఇంటి ముందు పేడ పసుపుతో కల్యాపు చల్లడం అనేది కూడా ఒక మన తెలుగు సాంప్రదాయాల్లో కూడా ఇప్పటికి కూడా కొనసాగుతుంది చాలా చోట్ల. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ సాగుతూ ఉంటుంది, పట్టణ ప్రాంతాల్లో కొంత తక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే చాలామందికి ఇది ఒక మూఢనమ్మకం లాగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఈ ఆచారం వెనుక మన పూర్వీకులు ఒక గొప్ప సైన్సు అలాగే హెల్త్ టిప్స్ కూడా దాగి ఉన్నాయనేసి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ కల్యాపు చల్లడం దీనికి సంబంధించి అసలు సైన్స్ ప్రకారంగా కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఆషాఢ అనేది కూడా ఆషాఢం అనే మాసం కూడా ఎక్కువగా వర్షాకాలం ప్రారంభమయ్యేటువంటి సమయం కాబట్టి ఈ సీజన్లో వాతావరణం చల్లగా అలాగే గాలిలో తేమ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. దీంతో క్రిమికీటకాలు అంటే బ్యాక్టీరియాలు ఇవన్నీ కూడా ఉంటాయి ఎక్కువగానే. దానివల్ల వైరస్లు చాలా వేగంగా పెరిగిపోతూ ఉంటాయి. ఈ టైంలో అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా వస్తాయనేసి కూడా చెప్తూ ఉంటారు పెద్దలు. ఇలాంటి సమయంలో ఎక్కువగా పేడ పసుపుతో కల్యాపు చల్లితే ఏం జరుగుతుంది అనేది కూడా చాలామందికి పెద్దలకు తెలిసే ఉంటుంది. అయితే ఈ తరం వారికి కూడా తెలుసుకునేటువంటి అవకాశాన్ని కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలియచేయాల్సినటువంటి బాధ్యత మనకు ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ యాంటీబయాటిక్ అంటే ఆవు పేడలో కావచ్చు లేదా పసుపులో సహజంగానే యాంటీ బ్యాక్టీరియల్ అనేది కూడా ఎక్కువగా, అంటే ఇది ఒక ఇమ్యూనిటీ పవర్ని జనరేట్ చేసేటువంటిదిగా ఉంటుంది పసుపు అనేది. ఇక పేడలో యాంటీ బ్యాక్టీరియాస్ వంటిగా ఉంటాయి, అంటే ఫంగల్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కలిపి ఇంటి గుమ్మాని దగ్గర చల్లడం, దీనివల్ల బయట నుంచి లోపలికి వచ్చేటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది సూక్ష్మజీవులుగా అక్కడే నశించిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది మన ఇంటికి ఒక న్యాచురల్ శానిటైజర్ లాగా పనిచేస్తుందని కూడా పెద్దలు అలాగే దీని మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అంతేకాకుండా దోమలకు చెక్ పెట్టేందుకు ఏం చేస్తూ ఉంటారు అనేది కనుక మనం చూసినట్లయితే వర్షాకాలంలో దోమలు, ఈగలు ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. పేడ వాసన దోమలను అంటే కొన్ని రకాలైనటువంటి కీటకాలకు ఇంట్లోకి రానియకుండా అడ్డుకోవడానికి ఈ పేడ అనేది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందని కూడా చెప్తూ ఉన్నారు సైంటిఫిక్ రీజన్గా కూడా. ఇక ఇక్కడ ఆవు పేడ ఏదైతే ఉంటుందో లేదా పసుపు గాలిని శుద్ధి చేస్తాయని కూడా మన పూర్వీకులు ముఖ్యంగా ఆయుర్వేదంలో కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ ఆచారం వల్ల ఇంట్లో గాలి స్వచ్ఛమైనటువంటి విధంగా ఉంటుందని, ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని, అందుకే ఆధ్యాత్మికంగా కూడా మనం కనుక చూసినట్లయితే మన సంస్కృతుల్లో కూడా ఆవును గోమాతగా మనం కొలుస్తూ ఉంటాం. ఆవు పేడను కూడా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాం. ఇంటి ముందు పేడ పసుపుతో శుభ్రం చేసి ముగ్గులు వేసి లక్ష్మీదేవిని స్వాగతం పలికినప్పుడు కూడా అంటే పలకడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందనేసి, ఇది ఇంటికి శుభం చేకూరుస్తుందని, శ్రేయస్సును కూడా తీసుకువస్తుందనేసి కూడా చాలా బలంగానే చాలామంది పెద్దలు, గురువులు నమ్ముతూ ఉంటారు. ఆ నమ్మకాన్ని కూడా మనకు తెలియచేస్తూ ఉంటారు. అయితే ఇదే మూఢనమ్మకం కాదనేసి కూడా మనం కనుక చూసినట్లయితే నిజానికి ఇది ఒకప్పుడు ప్రజలు శాస్త్రీయ అవగాహన లేకపోవడంతోనే ఆరోగ్య స్పృహ అలాగే సంప్రదాయాలను ఇలా కలబోత చేసి కనుక చూసినట్లయితే ఇప్పుడు మనకు ఇక్కడ డిటర్జెంట్లు అలాగే ఫైనాన్స్ వంటి కూడా కెమికల్స్ వచ్చేస్తున్నాయి. కానీ ఈ రోజుల్లో ప్రకృతి ఇచ్చినటువంటి వనరులతో తమను తాము ఇంటికి అంటే తమను తాము తమ ఇంటిని కూడా ఆరోగ్యంగా కాపాడుకోవడానికి మన పెద్దలు ఈ తెలివైనటువంటి పద్ధతులను కూడా కనిపెట్టారు. కాబట్టి దీన్ని మూఢనమ్మకంలాగా చూడకుండా మన పూర్వీకులు పెద్దలు ఏవైతే వాళ్ళ తెలివితేటలకు నిదర్శనంగా ఇవి చెప్పారని కూడా ఈ చెప్పడం కూడా మంచిదిగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్ అయింది కాబట్టి ఆషాఢ మాసంలో ఈ విధంగా కల్లాపులు చల్లుతూ ఉంటారు, పసుపు నీళ్ళు కూడా బొట్టులు పెడుతూ ఉంటారు, పసుపు నీళ్ళతో కూడా ఇది చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి స్వచ్ఛమైనటువంటి గాలిని మనకు తీసుకురావడానికి, అలాగే క్రిమికీటకాల నుండి కూడా రక్షణ కలిగించడానికి ఈ విధంగా చేస్తూ ఉంటారని అప్పట్లోనే పెద్దలు గురువులందరూ కూడా ఆలోచించి ఈ రకంగా ఆచరించేవాళ్ళని కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.